వందనాలండి. ఈరోజు June 14 పౌలు యొక్క హెచ్చరిక చూద్దాం. తెస్సలోనిక మొదటి పత్రిక 5:19లో పౌలు అంటున్నాడు, ఆత్మను ఆర్పకుడి, నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను అని ప్రభువే స్వయంగా చెప్తున్నాడు ప్రకటన 3:16లో. ఈ మాట చాలా భయంకరంగా ఉంటుంది వినడానికి. దేవుడు అంటున్నాడు, నులివెచ్చగా ఉన్నావు కాబట్టి నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయుచున్నాను అన్నాడు. ఈ కాలంలో ఇప్పుడు మన సంఘాలలో నులివెచ్చనితనం అనేది చాలా కామన్ అయిపోయింది. కాంప్లసెన్సీ, మనకు సమృద్ధి ఉంది, మన దేవుడు అవసరం లేదు, ఊరికే పేరుకు వెళ్తూ ఉన్నాం చర్చికి అన్నట్టుగా ఉంటే తప్పనిసరిగా మనం తీర్పు యొద్ద నిలబడాల్సి వస్తుంది. విశ్వాసం అనే అగ్నిని మనం ఆరిపోనీయద్దని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. రక్షణ పొందిన కొత్తలో ఉన్న అత్యుత్సాహము ఎన్నో కారణాల వల్ల తగ్గిపోతూ ఉంటుంది. అది మండుతూ ఉంటేనే విశ్వాసులు దేవుని చిత్తం నెరవేరుస్తారు, సువార్థీకరణకు త్వరపడతారు, కొత్త ఆత్మలను దేవునికి బహుమతిగా ఇస్తారు, క్రీస్తు కొరకు చనిపోటకు కూడా సిద్ధపడతారు. కానీ కొన్నాళ్ళ తర్వాత ఈ తొలి ప్రేమ నెమ్మదిగా తగ్గిపోయి నులివెచ్చగా తయారవుతుంది. అందుకే పౌలు ప్రతి విశ్వాసిని హెచ్చరిస్తున్నాడు. నిజమైన ఆత్మీయ అగ్ని ఎందుకు చల్లబడుతుందో కొన్ని కారణాలు చూద్దాం. ఈ కారణాలు దయచేసి మీరు అనలైజ్ చేసుకోండి. మనలో ఇటువంటి కారణాల వల్ల ఏమైనా తగ్గిపోతా ఉందా? ఒకవేళ అలా ఉంటే మనల్ని మనం సరిచేసుకుందాం. మొదటిది, ఉత్తేజపరిచే పెద్ద గుంపులు, మన ద్వారా జరిగే అద్భుతాలు పరిశుద్ధాత్మ స్వరాన్ని విననీయకుండా మన ఆత్మీయ చెవులను మూసివేస్తుంది. బైబిల్ సత్యాలను జ్ఞాపకం చేసే పరిశుద్ధాత్మని స్వరము మనం వినలేం. రెండవది, కొన్నిసార్లు దేవుడు చేసే కార్యాలు మన ద్వారా జరిగినప్పుడు ఆ ఘనత దేవునికి ఆపాదించకుండా మనమే తీసుకోవడం ద్వారా గర్విస్తున్నాం. మూడవది, మనలో వచ్చిన మార్పు ద్వారా ఇతరులను ప్రభావితం చేసి యేసుక్రీస్తు శిష్యులుగా చేయుట అనే బాధ్యతను నిర్లక్ష్యం చేస్తాం. నాలుగవది, ప్రార్థన లేమి, అలసట, మనకివ్వబడిన ఆత్మ వరాలు సంఘ పరిధి నుండి బయట ఉపయోగించటం ద్వారా సంఘాలలో ఐక్యత కరువై పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉండక పక్కకు జరుగుతాం. ఆరవది, దేవుణ్ణి ఆరాధించడం యొక్క ప్రాధాన్యతను మర్చిపోయి ఆరాధనను కేవలం యవనస్తులను ఆకర్షించుటకు, సంఘంలోని వారిని సంతోషపెట్టుటకు వాడుతూ ఉన్నాం. చాలా సంఘాల్లో ఇదే జరుగుతూ ఉంది. ఆరవది, మనలో మార్పు వచ్చాక దీనత్వంతో ప్రార్థించుట, విజ్ఞాపనలు చేయుట మానేసి ఎప్పుడూ తీరిక లేకుండా పరిచర్యలో పాల్గొంటూ ఉంటాం. తీరిక లేకుండుట అంటే ఇంగ్లీష్లో బిజీ అంటాం కదా. బిజీ అంటే సింక్రోనిమ్ ఏమవుతుందంటే బీయింగ్ అండర్ సేటన్స్ యోక్, అంటే సైతాన్ కాడి కింద ఉన్నట్టు అనమాట. మరి అటువంటి పరిస్థితి రాకుండా చూసుకుందాం. చివరిగా పునరుజ్జీవం పొందిన మనము సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం పాటుపడకుండా మనకున్న తలాంతులు మన సొంత రాజ్యాన్ని అంటే సంఘాన్ని స్థాపించుకునే దానికి ఉపయోగ చేస్తూ ఉంటాం. ఇప్పుడు చెప్పిన కారణాలన్నీ కూడా ఆత్మను ఆర్పివేయడానికి ఉపయోగపడతాయి. అందుకని జాగ్రత్తగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా తొలి ప్రేమను ఆర్పివేయకుండా నిరంతరం నూతనంగా ఉండేట్టుగా సహాయపడమని దేవుణ్ణి ప్రార్థించాలి. మనకి ఎప్పుడు కూడా ఆత్మను ఆర్పకుండా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. అయ్యా స్వామి, స్తోత్రం ప్రభా. సంఘాలలో నులివెచ్చనితనం చాలా ఎక్కువైపోతుంది నాయన. మమ్మల్ని మేము పరిశీలించుకొని మాలో ఎంత మాత్రం అది జరుగుతుందో చూసుకొని సరిచేసుకునే దానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.